ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే ఎన్డీఏకి వేద్దాం అనుకుంటున్నాను.
ఎన్డీఏకి వేద్దాం అనుకుంటున్నారు. ఏది ఫ్యాన్ గుర్తుతో పోటీ చేస్తుంది అదే కదా?
నేను అమాయకంగా పిచ్చాడు కదండి. వాటర్ లేరు కూడా ఇప్పుడు గుర్తు లేకుండా ఏ వాటర్ లేడు ఇప్పుడు.
మరి ఇంతకీ ఏ ఓటు చెప్పండి, ఏ గుర్తు చెప్పండి?
ఎన్డీఏ ఉంది, పాలకులు ఏముంది, రామానాయుడు గారు ఉన్నారు.
ఏ రామానాయుడు గారి గుర్తేంటో?
అవును, సైకిల్.
సైకిల్. ఎందుకని?
సైకిల్ అంటే మరి అభివృద్ధి కావాలంటే మరి దానికే వేయాలి కదా. అభివృద్ధి కంటే ఆయనకే వేయాలి.
అభివృద్ధి కావాలంటే ఆయనకే వేయాలా? ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఏం జరగలేదా రాష్ట్రంలో?
ఏదైనా చెప్పండి, ఒకటి చెప్పండి నాకు, ఒకటి చెప్పండి.
అవును, అన్నీ అడుగుతున్నారు మీరు.
మరంతే ఏదైనా ఒకటి చెప్పండి. ఒకటి మనిషికి ఒకటి ఒక ఫ్యాక్టరీ తీసుకొచ్చారా?
నవరత్నాలు ఇస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ ఇంటికి ఇంటికి వచ్చి సేవలు అందిస్తుంది.
బాండే పోయినా ఆ పక్క ఈ శాఖ ఉంది అక్కడ. ఇద్దరు అందరు రబ్బర్ కట్టి ఈ శాఖ అన్ని పనులు చేయించుకునేవాళ్ళు.
చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చి ఏం చేసింది లేదు అంటారు, అంతేనా?
ఏముంది చెప్పండి?
నేనేం చెప్పలేనులేండి.
13 లక్షల కోట్లు అప్పు తేవడం
13 లక్షల కోట్లు అప్పులు.
తప్ప ఏం పనులు చేసింది చెప్పండి నాకు.
నా పేరు జీవన్ కుమార్ అండి.
జీవన్ కుమార్ గారు, మీకు ఓటు ఉందా?
ఉందండి.
నిన్నసారి ఓటేసావా?
వేసాను.
ఇది రెండోసారా మూడోసారి?
మూడోసారి అండి. మూడోసారి.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
నిమ్మల రామానాయుడు గారు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ అండి.
ఆయన గుర్తేంటి?
మన సైకిల్ గుర్తు.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
మా సార్ అండి ఆయన. ఎప్పుడు మేము మా అభిమాని, మాకు ఏదైనా కష్టం వచ్చినా అవును
మీరు అభిమాని. మంచి చేస్తాడా మీకు?
మంచి చేస్తారు. ఎప్పుడు మన కరోనా టైంలో కూడా ఆపదంటే అక్కడ వాలిపోతారండి వచ్చి సార్.
ఏదైనా ఆపదంటే ఆదుకుంటారా? అంతే, డౌట్ లేదు.
డౌట్ లేదు.
ఫ్యాన్ గుర్తుకు ఓటు అంటారు.
లేదండి, సైకిల్ గుర్తే.
సైకిల్ గుర్తుకే ఓటేస్తారా? మరి ఎంపీకి సైకిలే.
ఎంపీకి మన వర్మ గారు, బీజేపీ.
వర్మ గారు, ఆయన గుర్తేంటో?
కమలం.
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 ఇప్పుడు ఎమ్మెల్యేనేమో కమలం, ఎంపీ ఏమో సైకిల్ అంటారు.
లేదండి, ఎమ్మెల్యే ఏమో సైకిలు, ఎంపీ ఏమో కమలం.
అంతే.
అది.